Hi friends, ఈరోజు బైబిల్లో ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకుందాం. విశ్వాసం అంటే ఏమిటి? దేవుని మీద విశ్వాసం ఉండాలి అంటుంటారు కదా, అసలు విశ్వాసం అంటే ఏమిటో తెలుసుకోవాలి. బైబిల్ని వెతికితే విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాని యొక్క నిజ స్వరూపము అని హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1వ వచనంలో వ్రాయబడి ఉంది. విశ్వాసం అంటే మనం దేని కొరకైతే ఎదురు చూస్తున్నామో దాన్ని ఒకరోజు మనం ఖచ్చితంగా చూస్తాము, ఆ నమ్మకమే విశ్వాసం. అలాగే కంటికి కనిపించని దాన్ని ఉన్నది అని నమ్మటమే విశ్వాసం. విశ్వాసం అంటే మూర్ఖంగా ప్రవర్తించటం కాదు, అయోమయంగా వ్యవహరించటము కాదు. దేవుడు చెప్పిన వాక్యంలో నిజాన్ని వెతుక్కుంటూ వెళ్ళటమే విశ్వాసం. కొంతమంది నమ్మకము విశ్వాసము రెండూ కూడా ఒకటే అనుకుంటారు. కానీ నమ్మకం వేరు, విశ్వాసం వేరు. విశ్వాసానికి నమ్మకం అనేది మొట్టమొదటి మెట్టు. విశ్వాసం అనేది మన మనసులో ఉన్న లోతైన ఆలోచన. ఒక వ్యక్తి రెండు కొండల మధ్య ఒక పెద్ద తాడు కట్టుకుని ఒక కర్ర సాయంతో ఆ తాడు మీద అటు ఇటు నడుస్తూ ఉన్నాడు. ఇదంతా చూడటానికి వచ్చిన చాలామంది జనాలు ఆ వ్యక్తి ఆ తాడు మీద అటు ఇటు నడుస్తూ ఉంటే అతన్ని చూసి అందరూ చప్పట్లు కొడుతుంటారు. బాగుంది బాగుంది అని అరుస్తూ కేకలు వేస్తున్నారు. ఆ వ్యక్తి అప్పుడు అందరిని చూసి ఒక మాట అడుగుతున్నాడు, నేను బాగా చేశానా? అందరూ నువ్వు చాలా బాగా చేశావు అన్నారు. నేను నా భుజాల మీద ఒక వ్యక్తిని తీసుకొని నేను ఇటు నుంచి అటు వెళ్ళగలను అని మీరు నమ్ముతున్నారా అని అడిగాడు. అందరూ నువ్వు ఏదైనా చేయగలుగుతావు, నువ్వు ఇప్పుడు సూపర్గా చేస్తున్నావని గట్టిగా అరిశారు. అయితే ఎవరైనా ఒకరు వచ్చి నా భుజం మీద కూర్చుండి నేను ఇటు నుంచి అటువైపు తీసుకువెళ్తాను అన్నాడు. అంతే, అక్కడంతా సైలెంట్ అయిపోయారు. ఎవరు కూడా రావటం లేదు. ఆ వ్యక్తి చేయగలడు అని చెప్పి నమ్ముతున్నారు. కానీ అదే సమయంలో మీరు రండి అంటే మాత్రం ఎవరూ రాలేకపోయారు. అందుకే నమ్మకం వేరు, నమ్మి విశ్వాసంతో ముందుకు వెళ్ళటం వేరు. దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చివేశాడు అంటే అద్భుతంగా నమ్ముతాం. కానీ మన జీవితంలో ఎదురయ్యే ఎర్ర సముద్రం లాంటి కష్టాలని దేవుడు తీసివేసి క్షేమంగా నిన్ను నడిపిస్తాడు అంటే మాత్రం నమ్ముతాం గాని విశ్వసించలేం. ఎందుకంటే మనకెదురయ్యే కష్టాలను చూసి భయపడుతూ ఉంటాం. మనం ఎదుర్కొంటున్న ఇబ్బందిని చూసి కంగారు పడుతూ ఉంటాం. సమస్యను పరిష్కరించగల దేవుణ్ణి విశ్వసించలేకపోతున్నాం. అందుకే ఇంకా సమస్యలోనే ఉన్నాం. దేవుని శక్తిని ఆశ్రయించలేకపోతున్నాము. ప్రతి ప్రతికూల పరిస్థితిలోనూ దేవుని మీదే మనం గనక ఆధారపడితే ఆ విశ్వాసమే మనకి పరిష్కారాన్ని చూపిస్తుంది. విశ్వాసం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే బైబిల్లో అబ్రహాం గురించి మాట్లాడుకోవాలి. అబ్రహాంని దేవుడు పిలిచినప్పుడు తాను ఎక్కడికి వెళ్లాలో తెలియకుండానే అబ్రహాం దేవుని మాట విని బయలుదేరాడు. విగ్రహాలు తయారు చేసి అమ్ముకునే అబ్రహాంకి తనతో మాట్లాడిన దేవుడు ఎవరో తెలియదు.
ఎక్కడికి ఎలా వెళ్లాలో తెలియదు. కానీ దేవుని మాటను నమ్మి విశ్వసించి ముందుకు నడిచాడు. అబ్రహామా, నేను చూపించబోయే దేశానికి వెళ్ళు, నిన్నక్కడ ఆశీర్వదిస్తాను అని దేవుడు చెప్పేసరికి అప్పటి వరకు ఎన్నో ఆలోచనలతో సతమతమవుతున్న అబ్రహాంకి అతని మనసులో ఉన్న లోతైన ఆలోచనకి సమాధానం దొరికినట్టయింది. అంతే, అదే నమ్మకంతో దేవుని విశ్వసించి ముందుకు నడిచాడు. ఏమైందో తెలుసా? అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. భూమి మీద ఉన్న సమస్త జనాలు కూడా అబ్రహాం వల్లనే ఆశీర్వదించబడ్డాయి. క్రిస్టియన్స్ని అడిగినా, యూదులను అడిగినా, ముస్లిమ్స్ని అడిగినా, ఎవరిని అడిగినా మీ తండ్రి ఎవరు అంటే మేము అబ్రహాం సంతానం అంటారు. అంతగా దేవుడు అబ్రహాంని ఆశీర్వదించాడు. ఈరోజు మనం ఎలా ఉన్నాం? వాక్యం వింటున్నాము, సాక్ష్యాలు వింటున్నాము, అయినా సరే మనం దేవుని విశ్వసించలేక ఆశీర్వాదానికి దూరంగా ఉంటున్నాం. సమస్యలు చూసి భయపడుతూనే ఉన్నాం. అబ్రహాము దేవుణ్ణి నమ్మినప్పుడు ఏ ఆధారము లేదు. కానీ మనకిప్పుడు యేసుక్రీస్తు ఉన్నాడు, bible ఉంది, దేవుని వాక్యం ఉంది. దేవుని మాట మీద నీవు విశ్వాసం ఉంచటమే నువ్వు చేయవలసింది. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు ప్రతికూలమైనప్పుడు, ఉన్నదారులన్నీ మూసుకుపోయినప్పుడు, నీ వాసించిన దానికంటే ఎక్కువగా పొందుకుని నీ జీవితం నిలబడితే అది కదా అద్భుతం అంటే. అద్భుతాలు విశ్వాసంతో మాత్రమే చూడగలుగుతాము. దేవుడు నీకు సహాయం చేయాలని ఎదురు చూస్తున్నాడు. కానీ నీ ఉన్న పరిస్థితుల వలన బహుశా నువ్వు విశ్వసించలేకపోతున్నావేమో. నీవు విశ్వసించగలిగితే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసినప్పుడు ఒక దొంగ క్రీస్తుని నమ్మాడు. అతను నమ్మటానికి ఏ ఆధారమూ లేదు. క్రీస్తు కూడా తనతో పాటే సిలువ వేయబడ్డాడు. అక్కడున్న జనాలందరూ దూషిస్తున్నారు, నవ్వుతున్నారు, హేళన చేస్తున్నారు. అయినా సరే క్రీస్తును అతను నమ్మాడు. ఏమైంది? అద్భుతంగా పరదేశిని పొందుకున్నాడు. నిజంగా మనం దేవుణ్ణి నమ్మినట్టయితే, విశ్వాసం ఉంచినట్లయితే ఆయన ఏదైనా చేయగలుగుతాడు. సముద్రాన్ని రెండు పాయలుగా చేయగలుగుతాడు. పారే నీటిని ఆపివేసి నిన్ను నడిపించగలుగుతాడు. కాకులతోనైనా నిన్ను పోషించగలుగుతాడు. నీ చుట్టూ సింహాలున్నా సరే నీకు తోడుగా ఆయన ఉండగలుగుతాడు. దేవుని మీద నమ్మిక మాత్రం ఉంచు, అది నిన్నెప్పటికీ సిగ్గుపరచదు. అబ్రహాముని ఆ నమ్మకం సిగ్గుపరచలేదు, ఆ విశ్వాసం సిగ్గుపరచలేదు. నిన్ను కూడా ఆ నమ్మకము, ఆ విశ్వాసమే సిగ్గుపరచకుండా కాపాడుతుంది. బైబిల్లోని కొత్త నిబంధనలో పౌలు గారు చక్కగా ఉద్యోగం చేసుకోవచ్చు కదా, కానీ ఆయన మనసులో ఉన్న గలిబిలికి దేవుడు మాట్లాడినప్పుడు సమాధానం దొరికింది. మనం ఏ పరిస్థితిలో ఉన్నా సరే, చెప్పుకోలేని బాధలను అనుభవిస్తున్నా సరే, దేవుని వాక్యం ద్వారా, bible ద్వారా దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడుతూనే ఉన్నాడు కదా. మనం చేయవలసింది ఏమిటంటే నమ్మి విశ్వాసం మాత్రం ఆయన మీద ఉంచాలి. ఆ నమ్మకం, ఆ విశ్వాసమే నీకు పరిష్కారాన్ని ఇస్తుంది. మోషే దేవుని మాట విని విశ్వసించి ముందుకు నడిచాడు. యువరాజు కాస్త గొర్రెల కాపరయ్యాడు అనుకుంటున్నావేమో, అయ్యుండొచ్చు. కానీ మహా మహా అద్భుతాలకి మోషే తెరతీశాడు. లక్షల మంది ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించాడు. నీకోసం ప్రాణం పెట్టిన వాని మాట నమ్మి యథార్థంగా, నీతిగా, విశ్వాసంతో ముందుకు సాగు. మహా అద్భుతాలు నీవు కూడా చేయగలుగుతావు, చూడబోతున్నావు.
నీవు దేవుణ్ణి ఎలా విశ్వసించాలంటే, ఒకచోట వర్షాలు పడటం లేదని ప్రార్థనలు చేస్తున్నారంట. అందరూ bible తీసుకుని వెళ్ళి ప్రార్థన చేస్తున్నారంట. కానీ ఒక చిన్న పాప మాత్రం వర్షాలు పడాలని ప్రార్థన చేస్తున్నాం కదా, దేవుడు ఖచ్చితంగా వర్షాన్ని ఇస్తాడు అని విశ్వసించి బైబిల్తో పాటు వెళ్ళేటప్పుడు తడిసిపోకుండా ఉండేందుకు గొడుగు కూడా తీసుకుని వచ్చిందంట. అది విశ్వాసం అంటే, అది నమ్మకం అంటే. సుఖభోగాలకు అలవాటు పడిపోయి విశ్వాసాన్ని కోల్పోతున్నావేమో, నీ విశ్వాసము ధనం మీద పెడుతున్నావేమో, ఎవరైనా ఇస్తారేమో అని వాని కోసం ఎదురు చూస్తున్నావేమో. సమస్తము చేయగల దేవుణ్ణి కనుక నువ్వు విశ్వసించగలిగితే ఆ విశ్వాసమే నిన్ను బాగు చేస్తుంది, ఆ విశ్వాసమే నీకు దారి చూపిస్తుంది, ఆ విశ్వాసం నిన్ను గట్టెక్కిస్తుంది, ఆ విశ్వాసం నిన్ను రక్షిస్తుంది. జార్జ్ ముల్లర్ అనే ఒకతను అనాథలను పోషిస్తూ ఉండేవాడు. ఆయన దేవుణ్ణి ఎంతగా నమ్మాడు అంటే, ఎంతగా విశ్వసించాడు అంటే, ఒకరోజు సాయంత్రం 7 గంటలు అవుతుంది. ఆ పూట పిల్లలకు వడ్డించడానికి ఏమీ లేదు. ఆయా వచ్చి చెప్పింది, అయ్యా ఈ పూట పిల్లలకు వడ్డించడానికి ఏమీ లేదు, మన దగ్గర వండటానికి బియ్యం కూడా లేవు అని. ఆ సమయంలో జార్జ్ ముల్లరు వెంటనే లెగిసి పిల్లలకు భోజనం వడ్డించడానికి మీరు అన్ని ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఆఫీస్ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడంట. మోకాళ్ళ మీద కూర్చుని రెండు చేతులు పైకెత్తి, అయ్యా ఈరోజు నీ పిల్లలకి పెట్టడానికి భోజనం ఏమీ లేదు, నీవు మాత్రమే సహాయం చేయగలవయ్యా అని కన్నీళ్లతో ప్రార్థన చేస్తూ దేవుడిచ్చాడు అని విశ్వసించి మాకు ఈ పూట ఆహారం ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా అంటూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించాడంట. తనింకా ప్రార్థన ముగించకుండానే, అతని కళ్ళ వెంట వస్తున్న కన్నీళ్ళు ఇంకా తుడుచుకోకుండానే ఆయా ఎవరో వచ్చారని తలుపు కొడుతుంది. ప్రార్థన ముగించి ఎవరో అని చూస్తే పక్క ఊళ్ళో జరగబోయే మీటింగ్ వర్షం కారణంగా ఆగిపోయిందని, అందుకోసం ఏర్పాటు చేసిన భోజనాలన్నీ అలాగే ఉన్నాయని ఎవరో చెప్తే ఇక్కడికి వచ్చామని తెలియజేశారు. వేడివేడిగా గుమగుమలాడే భోజనాలు సంతోషంతో దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆ రోజు పెళ్లి భోజనం లాంటి భోజనాలతో ఆశ్రమం అంతా కలకలలాడిపోయిందంట. నమ్మకం విశ్వాసం ఉన్నట్లయితే దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రియమైన స్నేహితుడా, నీ విశ్వాసము దేవుని మీద ఉంచు, నీవు అద్భుతమైన జీవితాన్ని పొందుకుంటావు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. amen.